నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని డ్రైవర్ అన్నలకు అగ్నిమాపక శాఖ కీలక సూచన చేసింది. కువైట్లోని వేసవి కాలంలో అగ్ని ప్రమాదాలను నివారించడానికి కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ తమ యొక్క వాహనాల ఇంజన్లు మరియు విద్యుత్ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వహించాలని చెప్పేసి జనరల్ ఫైర్ ఫోర్స్ అగ్నిమాపక శాఖ కోరింది. అలాగే మీ యొక్క వాహనాలు ఏవైతే ఉన్నాయో ఏవైనా రిపేర్లు ఉంటే రిపేర్లు చేయించుకోవడం కానీ, ఇంజిన్ ఆయిల్ మార్చడం కానీ, లేకపోతే ఎలక్ట్రికల్ వర్క్స్ ఏవైనా ఉంటే కానీ అవన్నీ తప్పకుండా చేపించుకోవాలని చెప్పేసి అగ్నిమాపక శాఖ కోరింది. దెబ్బతిన్నా లేదా లేకపోతే కట్ అయిపోయిన విద్యుత్ వైర్లు మంటలకు దారితీసే స్పార్కులను అలాగే ఇంజన్ వేడెక్కడానికి కారణమవుతాయని చెప్పేసి అగ్నిమాపక శాఖ పేర్కొంది. ఇంధనం అత్యంత మండే పదార్థం కాబట్టి ఇంధన లీకేజీ కూడా అత్యంత ప్రమాదకరమైన కారణాలలో ఒకటి. నష్టం లేదా సరైన నిర్వహణ లేకపోవడం వల్ల ఇంధన లైన్లు ఏవైతే ఉన్నాయో, పెట్రోల్ ట్యాంకు నుంచి వచ్చి పైపులు ఏవైతే ఉన్నాయో ట్యాంక్ లీక్ అయితే కానీ ప్రమాదం తీవ్రంగా మారుతూ ఉంది. 5వ నెంబర్ రోడ్డులో కూడా మనం చూసుకుంటే వాహనం బోల్తా పడిన తర్వాత అందులో ఉన్న పెట్రోల్ లీక్ కావడంతో ఒక్కసారిగా మంటలు వచ్చి ఒక మనిషి మనం చూసుకుంటే సజీవ దహనం అయిపోయాడనమాట. కాబట్టి ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో మీ యొక్క వాహనాన్ని కండిషన్లో ఉంచుకోవాలని చెప్పేసి అగ్నిమాపక శాఖ అధికారులు కువైట్లోని డ్రైవర్లను కోరుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.